Hi hello everyone, welcome back to Dillu Vantintlo Harivillu. అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం అండి. ఎలా ఉన్నారు అందరూ?
చాలా డేస్ అయిపోయింది కదా గోరింటాకు వీడియో పెట్టేసి, ఫుల్ వీడియో పెట్టేసి. ఈ మధ్య అస్సలు కుదరట్లేదండి. దాదాపుగా మీ అందరికీ తెలిసిన విషయమే, నేను ఒక ఛానల్కి నేను వర్క్ చేస్తున్నాను. ట్రీ మీడియా ఫుడ్ అనే ఛానల్కి నా వీడియోస్ ఇస్తున్నాను అనమాట. సో ఆ బిజీ బిజీగా ఉంటున్నానండి. స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి, ట్రీ మీడియా ఫుడ్, ఇదేనండి నేను వర్క్ చేస్తున్న ఛానల్ అనమాట. ఇక్కడ నేను చేసే వీడియోస్ అన్నీ డైలీ పోస్ట్ అవుతూనే ఉంటాయండి రెగ్యులర్గా. మన ఛానల్లో గనక కమ్యూనిటీలోకి వెళ్తే అక్కడ కూడా పోస్ట్ చేస్తూ ఉంటారండి, ఇక్కడైనా చూడొచ్చు అనమాట. మీకు నా వీడియోస్ కావాలి అంటే గనక ఆ ట్రీ మీడియా ఫుడ్ని కూడా, ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీతో టచ్లో ఉంటాను, బట్ అక్కడైతే బాగా రెగ్యులర్గా ఉంటానండి. ఈరోజైతే ఒక గోరింటాకు పెట్టేసుకుందాము, డిజైన్ చూపించేద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. అయితే ఇదిగోండి వీడు చూడండి, షేర్గాడు మా హన్నీ కొడుకు అనమాట. వీడు బాగా అల్లరి చేస్తాడు. వీడంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. వీడితో అయితే నేను బాగా ఎంజాయ్ చేస్తాను. నా స్ట్రెస్ బూస్టర్ అనమాట. వీడితో ఉంటే చాలు నాకు చాలా హాయిగా రిలాక్స్గా ఉంటుంది. గోరింటాకు పెట్టుకొని ఇవ్వకుండా అల్లరి చేస్తూ ఉన్నాడు. ఈ గోరింటాకులో నేను పెరుగు, చింతపండు, కొంచెం నిమ్మకాయ కలిపేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. చూడండి డిజైన్ గీసేసుకున్నాను. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారండి, ఇలా పెన్నుతో డిజైన్ గీసుకున్న తర్వాత, గోరింటాకు పెట్టిన తర్వాత ఆ డిజైన్ అంటే ఆ గీత, పెన్ను గీత ఎలా పోవాలి త్వరగా అని చెప్పేసి టిప్ ఏదైనా చెప్పండి, టిప్ ఏదైనా చెప్పండి అంటున్నారు. అది పోవడం అంటే ఇంకా మనం రుద్ది రుద్ది పోగొట్టడమేనండి, టిప్ ఏముండదు. సో ఏం చేస్తారంటే ముందు డిజైన్ గీసేసుకోండి, తర్వాత ఒకసారి సోప్తో హ్యాండ్ని వాష్ చేసుకోండి. అప్పుడు మామూలు డార్క్గా ఉన్న పెన్ గీత పోయి బాగా లైట్గా ఉంటుంది. మనకైతే కనిపిస్తూ ఉంటుంది కాబట్టి, అంటే లైట్గా ఉన్నా కూడా అవుట్లైనర్ ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది చూడండి, ఇలా కొంచెం సన్నగా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి మీరు గోరింటాకు పెట్టేసుకోవచ్చు అనమాట. ఈరోజు నేను ఇలా డిజైన్ పెట్టుకున్నానండి. ముందే గీసేసాను, ఒకసారి చేయి వాష్ చేసుకున్నాను. సో లైట్గా ఉందనమాట, దీని మీద పెట్టేశాను. వీడియోలో కనిపిస్తున్నట్లు ఇలా కొంచెం డిజైన్ పెట్టుకుంటూ ఫినిషింగ్ ఇచ్చేస్తే గనక ఈజీగా ఎవరైనా పెట్టేయచ్చు. ఒక పువ్వులాగా పెట్టేసి ఆకులు పెట్టేశాను అనమాట సింపుల్గా. మధ్యలో చాలాసార్లు గోరింటాకు పెట్టాను, కానీ చందమామ పెట్టేసి లేదా ఏదో ఒక చిన్న పువ్వు పెట్టేసి సరిపెట్టేశాను అనమాట, నాకు టైం లేక. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటాం కదా, అప్పుడు కూడా అంతేనండి, ఏదో జస్ట్ చందమామ పెట్టేశాను అనమాట. ఇంట్లో ఈ అన్ని రోలెక్స్, ఈ కిటెన్స్తో అలాగే ఆ ఛానల్కి వర్క్ చేస్తూ ఇలా బిజీ బిజీ అయిపోయానండి. నాకే తెలియకుండా అసలు టైం ఎలా గడిచిపోతుందో కూడా తెలియట్లేదు. అంతకుముందు చాలా ఫ్రీ టైం అనిపించేది, ఇప్పుడు మాత్రం అసలు ఎప్పుడు తెల్లారుతుందో, ఎప్పుడు రాత్రి అవుతుందో కూడా తెలియట్లేదు అనమాట. అంత బిజీగా అనిపిస్తుంది నాకు. నాకు బాగా నచ్చిందండి ఈ లైఫ్ స్టైల్. అంటే మనం ఏదో ఒకటి ఆలోచించేంత టైం కూడా లేదనమాట. వర్క్ ఏదో ఒకటి, ఆ వర్క్ ఈ వర్క్ ఇలా సరిపోతుంది. కొంచెం ఏదైనా టైం ఉంది అంటే కొంచెం అలా పడుకోవడమో, లేకపోతే ఏదైనా ఒక మంచి మూవీ చూడడమో, కొంచెం సాంగ్స్ వినడమో ఇలా సరిపోతుందండి. మీరందరూ ఎలా ఉన్నారు? అందరికీ ఒక పెద్ద హాయ్ అండి. డిజైన్ అయితే ఫాస్ట్గా పెట్టేశానండి, టకటకా అయిపోయింది. ఇంకా ఫింగర్స్ కూడా ఇలా పెట్టేస్తున్నాను అనమాట. నచ్చితే కనుక గోర్లకు కూడా గోరింటాకు పెట్టుకోండి, మంచిది. నేనైతే పెట్టను, ఎప్పుడన్నా ఒకసారి పెడతాను, ఒక్కొక్కసారి పెట్టను. అంతకుముందు నాకు నెయిల్స్ బాగా పొడుగు పొడుగ్గా ఉండేవి, ఈ మధ్య అసలు ఉండట్లేదు. అంటే కొంచెం పొడుగు అవుతున్నాయి, బట్ ఏదో ఒక రీజన్తో విరిగిపోతున్నాయి అన్నమాట. ట్రీ మీడియా ఫుడ్ ఛానల్ని కూడా ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు హ్యాపీగా అనిపిస్తుంది మన సబ్స్క్రైబర్స్ కూడా అక్కడ కనుక సబ్స్క్రైబ్ చేసుకొని నేను చేసే వంటలని, ఆ వంటల వీడియోస్ని డైలీ ఫాలో అవుతూ మంచి మంచి రెసిపీస్ ఉంటాయండి, మీరు కూడా ట్రై చేసుకోవచ్చు ఇంట్లో. కొన్ని స్పెషల్ రెసిపీస్ కూడా ఉన్నాయి, చాలా బాగుంటాయండి. చూడండి ఒకసారి ఒకసారి ఆ ఛానల్ని విజిట్ చేయండి. నచ్చితే గనక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కోసమైనా సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఎప్పట్లాగానే గోరింటాకు పెట్టేసరికి నాకు మధ్యాహ్నం వన్ థర్టీ అలా అయిందండి, దాదాపు టూ వరకు అయింది. ఇంకా ఫైవ్ వరకు అట్లా పెట్టేసి ఒక two and half hours three hours వరకు పెట్టేసి ఇంకా తీసేసాను అనమాట. ఇంకా టైం అవుతుంది అండ్ ఇంట్లో ఈ హన్నీ వీళ్ళు కూడా గోల చేస్తున్నారు, వీళ్ళ పనులు ఉన్నాయని చెప్పేసి తీసేశాను. గోరింటాకు తీసేసిన తర్వాత ఇలా వాటర్తో కడిగితే గోరింటాకు నల్లగా అవ్వదండి. అంటే బాడీలో హీట్ వల్ల కొంచెం నల్లగా అవుతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఇలా వాటర్లో కడిగేసేయండి, నల్లగా అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇష్టమైతే కొబ్బరి నూనె అయినా రాసుకోవచ్చు, లేకపోతే ఇలాగే వదిలేసేయచ్చు. నాకైతే ఇట్లాగే బాగుంటుంది, సో వదిలేసాను. బాగా ఎర్రగా పండింది, కనిపిస్తుంది కదా. డిజైన్ ఎలా ఉంది? డిజైన్ బాగుందా? మీకు నచ్చిందా? మా పక్కింటి వాళ్ళ జామ చెట్టుకైతే జామకాయలు పడ్డాయండి ఈ సంవత్సరం. అబ్బా అసలు ఈ చెట్టు నిండా కాయలేనండి. అవి కొంచెం పెద్దగా అయిన తర్వాత షూర్గా చూపిస్తానండి. ఇలా పిందెలుగా ఉన్నప్పుడు కూడా ఒక చిన్న వీడియో తీశాను. అవి పెద్దవైన తర్వాత మాత్రం మర్చిపోకుండా చూపిస్తాను. అన్ని కాయలు పడ్డాయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you అండి, thank you so much.
me Dillu Vantintlo Harivillu.